హాయ్, హలో, నమస్తే, welcome to Vikas Vlogs. Kalabhairava Swamy temple దర్శించుకున్నాక సింహాచలంలో ఉన్న శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి బయలుదేరాం. చుట్టూ ఆహ్లాదకరమైన వాతావరణం మధ్యలో ప్రయాణం సాగిస్తున్నాం. సముద్ర మట్టానికి మూడు వందల మీటర్ల ఎత్తులో విశాఖ నగరంలో సింహాచల కొండలపైన ఈ పుణ్యక్షేత్రం ఉంది. ఇక్కడ శ్రీ మహావిష్ణువు నరసింహస్వామి అవతారంలో కొలువై ఉన్నారు. స్వామివారు అక్షయ తృతీయ రోజు తప్పించి మిగిలిన రోజులన్నీ చందనంతో కప్పబడి ఉంటారు. ఈ ఆలయం కళింగ వాస్తుశిల్ప ప్రకారం నిర్మించారు. సంవత్సరం పొడుగునా సింహాచలేశునికి ఉత్సవాలు, పండుగలు జరుగుతూనే ఉంటాయి. వాటిలో కొన్ని రథోత్సవం, చందనోత్తరణం, చందనోత్సవం, వైశాఖ పూర్ణిమ, జ్యేష్ఠ పూర్ణిమ, ఆషాఢ పూర్ణిమ, గిరి ప్రదక్షిణ, శరన్నవరాత్రులు, గోదా కళ్యాణం, డోలోత్సవం, నరసింహ జయంతి మొదలైనవి. ఈ పుణ్యక్షేత్రంలో చూడవలసినవి గాలిగోపురం, సింహద్వారం, కప్పస్తంభం, జలధారలు, భైరవవాక, వరాహ పుష్కరిణి, మాధవధార. ఆషాఢ పౌర్ణమి నాడు గిరి పౌర్ణమిని సింహాద్రి అప్పన్న ఉత్సవంగా చేస్తారు. కొండ దిగువన ఉన్న తొలిపావంచ నుంచి భక్తులు గిరి ప్రదక్షిణ మొదలు పెడతారు. ముప్పై రెండు కిలోమీటర్ల వైశాల్యం కలిగిన అప్పన్న కొండ చుట్టూ భక్తులు గిరి ప్రదక్షిణ చేస్తారు. ఎంతో విశిష్టత కలిగిన సింహాచలేశుని మీరు కూడా దర్శించుకోండి. ఓం శ్రీ సింహాచల వరాహ లక్ష్మీ నరసింహస్వామినే నమః. Please like, share and subscribe to Vikas Vlogs.